ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
సైరా నరసింహారెడ్డికి నివాళి. కర్నూలు జిల్లా పేరు మారాలి. కర్నూలు జిల్లాకు తొలి స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టాలన్న డిమాండ్ రోజు రోజుకు పెరుగుతోంది. కూటమి ప్రభుత్వం తమ విజ్ఞప్తిని పరిగణలోకి తీసుకోవాలన్నారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి.
కూటమి ప్రభుత్వం జిల్లాల పునర్విభజనపై దృష్టి సారించింది. దీంతో కొత్త డిమాండ్లు తెరపైకి వస్తున్నాయి. కర్నూలు జిల్లాకు తొలి స్వతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి పేరు పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు పలువురు నేతలు. ఉయ్యాలవాడ జయంతి సందర్భంగా నందికొట్కూరులో ఉయ్యాలవాడ విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు మున్సిపల్ చైర్మన్ సుధాకర్ రెడ్డి. పులివెందులలో నరసింహారెడ్డి విగ్రహానికి నివాళులు అర్పించారు వైసీపీ ఎంపీ అవినాష్ రెడ్డి.
బ్రిటిష్ వాళ్ళను ఎదిరించిన తొలి నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు. రైతుల హక్కుల తరపున పోరాడిన నాయకుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు.
ఉయ్యాలవాడ సేవలకు గుర్తుగా వైసీపీ ప్రభుత్వం ఓర్వకల్లు విమానాశ్రయానికి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఎయిర్పోర్టుగా నామకరణం చేసింది. ఇప్పుడు కర్నూలు జిల్లాకు ఉయ్యాలవాడ పేరు పెట్టాలన్న డిమాండ్ వినిపిస్తోంది. కూటమి ప్రభుత్వం కర్నూలు జిల్లాకు ఉయ్యాలవాడ పేరు పెట్టాలని కోరారు మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి.
ఉయ్యాలవాడ నరసింహారెడ్డి స్ఫూర్తిగా, సైరా నరసింహారెడ్డి స్ఫూర్తిగా నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మన ఆంధ్ర రాష్ట్రంలో గతంలో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది అని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నా. కర్నూలు జిల్లాకి ఉయ్యాలవాడ నరసింహారెడ్డి కర్నూలు జిల్లా అనేది పెట్టండి అని నేను ఈ యొక్క ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా సభాముఖంగా అభ్యర్థిస్తా ఉన్నాను.
కర్నూలు జిల్లాకు చెందిన పలు కుల సంఘాల నేతలు కూడా జిల్లాకు ఉయ్యాలవాడ పేరు పెట్టాలని కోరుతున్నారు.